Gunde Ninda Gudi Gantalu serial ఈ రోజు ఎపిసోడ్లో బాలు సోఫా తిరిగి ఇవ్వడంపై సత్యం ఇంట్లో గొడవ జరుగుతుంటుంది. ఇదంతా చూస్తూ ఉంటే ఇద్దరికిద్దరూ కావాలని చేస్తున్నట్లుందని ప్రభావతి అంటుంది. నీ బాధేంటి, 1.5 లక్ష సోఫా సెట్ పోయిందనా, ఆ మాత్రం కొనలేమా అని బాలు అంటే, నీ భార్య పూలమ్మి కొంటుందా అని అంటుంది ప్రభావతి. పూలమ్మే కారు కొనిపెట్టింది అని బాలు అంటాడు. ప్రతిదానికి సమాధానం చెప్తావు, అందర్నీ అద్దరగొడతావు అనంటాడు రవి. రౌడీ కదా, అలాగే చేస్తాడు, ఇంకోసారి ఇంట్లో పెత్తనం చేస్తే ఊరుకోను అనంటాడు మనోజ్. ఏం చేస్తావురా అని మనోజ్ కాలర్ పట్టుకుంటాడు బాలు. రవి అంటే రవి కాలర్ కూడా పట్టుకుంటాడు. మీనా, ప్రభావతి అంతా ఆపాలని చూస్తారు కానీ బాలు ఆగడు. ఆపండి అని సత్యం అరుస్తాడు. ఇక్కడ నేను లేననుకున్నారా, ఇప్పుడు జరిగింది మార్చగలరా అని సత్యం అంటాడు. అలా అని వీడేం చేసినా ఊరుకోవాలా? శృతి వాళ్ళ అమ్మకు 1.5 లక్ష రిటర్న్ ఇవ్వాల్సొచ్చింది, ఆ డబ్బు అంతకుముందే డీలర్కు కట్టాను అని మనోజ్ అంటాడు. మరి డబ్బెలా కట్టారు అని ప్రభావతి అడిగితే రోహిణి పుస్తెలతాడు తాకట్టు పెట్టి తెచ్చింది అని అంటాడు మనోజ్. దాంతో అంతా షాక్ అవుతారు. అంటే పసుపుతాడు కట్టుకున్నావా అని ప్రభావతి అడిగితే రోహిణి చూపిస్తుంది. ఇంకేం చేయమంటారు, పరువు కాపాడుకునేందుకు చెయ్యాల్సొచ్చింది అని అంటుంది రోహిణి. నా ఇంటి కోడలికి పసుపుతాడు కట్టించే కర్మ పట్టించాడు అని బాలుని తిడుతుంది ప్రభావతి. ఇద్దరి వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతోంది. తల్లి తండ్రి అని లేకుండా సొంత నిర్ణయం తీసుకుంటున్నాడు అని ప్రభావతి అంటుంది. నా కర్మ ఇంతే అత్తయ్య, మేమింట్లో ఉండడం వీళ్ళకిష్టం లేదు, షాప్ పెట్టుకుని ఎదుగుదామంటే ఓర్వలేకపోతున్నారు అనంటుంది రోహిణి. ఇవే సన్నాయి నొక్కులు నొక్కడం అంటే వాడు బాగుపడాలని షాపు తక్కువకిప్పించాను, వాడు బాగుపడాలని మీనా కోరుకుంది. మాకంత చండాలమైన బుద్ధుల్లేవు, ఆవిడకు 2 రోజులు ఆగి కూడా డబ్బు ఇవ్వొచ్చు అనంటాడు బాలు. ఆపు, నువ్వు చేసింది తప్పే, నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే. ఉమ్మడి కుటుంబంలో సొంత నిర్ణయాలు తీసుకోవడం తప్పే. ముందు నాకు చెప్పుండొచ్చు కదా, నీ వల్ల ఇంటి కోడలు పసుపుతాడు కట్టుకునే పరిస్థితి వచ్చింది. సొంత నిర్ణయాలు తీసుకోవడం మానేయండి అని బాలునే నిందించి సత్యం వెళ్లిపోతాడు. బాలు చేసిన గొడవ గురించి శృతి మేడపైన బాధపడుతుంది. రవి వచ్చి అడిగితే, అలాంటి మూర్ఖుడికి నీలాంటి తమ్ముడు ఎలా పుట్టాడు, మీనా వల్ల బాలుని పట్టించుకోవట్లేదు అనంటుంది శృతి. బాలు తప్పు చేశాడు అని రవి అంటే శృతి ఆశ్చర్యపోతుంది. నేను ఫీల్ అవుతున్నానని అంటున్నావా అని అడుగుతుంది శృతి. లేదు, నిజంగానే బాలు తప్పు చేశాడు. నేను తప్పు చేస్తే తప్పు అంటాను, అది ఎవరైనా సరే. మీ అమ్మ కూడా అలా పంపించడం కరెక్ట్ కాదు. నాన్నకి లేకపోతే మా అమ్మకైనా చెప్పుండాల్సింది, అందుకే సోఫా రిటర్న్ వెళ్ళిపోయింది అని అంటాడు రవి. అది అందరి ముందు ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది శృతి. మా అత్తగారి పరువు అందరి ముందు తీయలేను కదా, నువ్వు అవమానంగా ఫీల్ అయ్యేలా చేయలేను కదా అని అంటాడు రవి. దాంతో శృతి ప్రేమగా చూస్తుంది. నువ్వు పూర్తిగా హస్బెండ్ మెటీరియల్ అయిపోయావు అని శృతి అంటే, కొత్తగా మాట్లాడుతున్నావేంటి, నా మీద కోపం లేదా అని అడుగుతాడు. లేదు, భర్త నుంచి భార్య సపోర్ట్ కోరుకుంటుంది, నువ్వు వేరే అని శృతి అంటుంది. నువ్వు కూడా వేరే, న్యాయం ఎటుంటే అటుంటావు, మీ నాన్న విషయంలో త్వరగా అర్థం చేసుకుని ఇంటికొచ్చావు అని రవి అంటే, I love you అంటూ రవిని హగ్ చేసేసుకుంటుంది శృతి. మరోవైపు రవి శృతిని ఇంటికి తీసుకువెళ్లడానికే ఇలాంటి ప్లాన్ చేస్తున్నారని, ఫంక్షన్లో అది కుదరక దీన్ని ఇలా వాడుకున్నారని, ఇక రోహిణి ఇదే సాకుగా తాళి తాకట్టు పెట్టిందని బాలుతో మీనా అంటుంది. మీ మీద కోపం, తన మీద జాలి వస్తుందని రోహిణి కావాలని ఇలా చేసిందంటుంది మీనా. నువ్వేంటి మీనా అన్నీ ఎంత బాగా అర్థం చేసుకుని చెప్తున్నావు అనంటాడు బాలు. తప్పు ఎత్తి చూపడం కాదు, వాళ్ల గుణగణాలు చెప్తున్నాను అనంటుంది మీనా. ఇంత తెలిసి నువ్వు కూడా నన్నంటావేంటి అని బాలు అంటాడు. ఆవిడ ఎందుకు పంపించిందో తెలిసి మామయ్యగారే పంపించేసేవారు, మీరే అనవసరంగా తొందరపడ్డారు అనంటుంది మీనా. మరోవైపు సత్యంతో ఇదే విషయంపై రాద్ధాంతం చేస్తుంది ప్రభావతి. మీనాను నానా మాటలు అంటుంది. కొసరేసినట్లు అన్నింటికీ మీనానెందుకంటావు అని సత్యం అంటాడు. యుద్ధం చేసేది అర్జునుడే, కాని వెనుకుండి చేయించేది శ్రీకృష్ణుడు అని మీనాను పోలుస్తుంది ప్రభావతి. మనం రోహిణికి తాళిబొట్టు కొనిద్దాం అని అంటుంది ప్రభావతి. అది భర్త బాధ్యత, బాలుగాడు కొనిచ్చినట్లే మనోజ్గాడు కూడా కష్టపడి భార్యకు కొనివ్వాలి అని అంటాడు సత్యం. రోహిణి పార్లర్కు వెళుతుంటే ప్రభావతి ఎమోషనల్గా మాట్లాడుతుంది. మీ నాన్న చూస్తే ఏమనుకుంటారు? డబ్బు ఎంత కట్టావో చెప్పు, కామాక్షి దగ్గర చిట్టి వేశాను, దాంతో విడిపించేద్దాం అనంటుంది ప్రభావతి. లేదులే అత్తయ్య, నేనే విడిపించుకుంటాను అనంటుంది రోహిణి. పెద్దింట్లో పెరిగినోళ్లకే ఇలాంటి పెద్ద గుణం ఉంటుంది. మీనా పూలమ్మి డబ్బులు ఇంటికి జారవేస్తోంది, బాలుగాడు ఇలా చేశాడు అనంటుంది ప్రభావతి. ఆ మాటలు విన్న శృతి ప్రభావతిపై కోప్పడుతుంది. బాలు చేసిందానికి మీనానెందుకు తిడతారు అనంటుంది. ఏం రోహిణి, మా మమ్మీ డబ్బు కట్టమని గొడవ చేసిందా? తాళి తాకట్టు పెట్టమని చెప్పిందా అని శృతి అడిగితే లేదు అంటుంది రోహిణి. మరి మీనా ఏం చేసిందని అంటున్నారు అని శృతి అంటే, అదే చెప్పి చేయిస్తుంది, నీకు తెలీదు అంటుంది ప్రభావతి. మీకు తెలుసా, దగ్గరుండి విన్నట్లే అంటున్నారు అని అత్తను దులిపేస్తుంది శృతి. కోడలు పసుపు తాడుతో తిరగడం బాగుండదుగా అని ప్రభావతి అంటే, ఎవరికి, మీకా, రోహిణికా, మాకా? ఫంక్షన్ కాకముందే రోహిణి పసుపు తాడుతోనే ఉంది కదా, అంతెందుకు రోహిణి ఒక్కతే పసుపు తాడుతో ఉంటోందా అని అత్తను నిలదీస్తుంది శృతి. మీనా నీరసంగా ఉందని మనోజ్ గదిలో పడుకుంటుంది. అది చూసిన మనోజ్ తల్లికి చెప్తాడు. దాంతో మీనాను గదిలో నుంచి ఈడ్చుకొస్తుంది ప్రభావతి. అది చూసిన బాలు సత్యానికి చెబుతాడు. అక్కడితో నేటి gunde ninda gudi gantalu serial episode ముగుస్తుంది.